హాయ్ ఆల్, నమస్తే, welcome to Telugu now. నేను మీ సమ్రాట్. తెర వెనుక కథలు. ఇది వరకు మనము సింగిల్ స్క్రీన్స్ అనేవి ఎంత important and single screen celebrations ఎలా ఉండేవి, హిస్టరీలోంచి అవి ఎలా వానిష్ అవుతున్నాయి మీ అందరికీ చెప్పాను. దేనికి కారణం వల్ల? ఈ మల్టీప్లెక్స్ల కారణంగా సింగిల్ స్క్రీన్స్ని వానిష్ అవుతూ వచ్చినాయి. సో అలాంటి సింగిల్ స్క్రీన్లో అలాంటి దాంట్లో ఇప్పుడు నేనున్న థియేటర్ కూడా ఒకటి. అండ్ ఈ థియేటర్ వచ్చి రవితేజ గారి ఫేవరెట్ థియేటర్ అంట. అండ్ ఈ థియేటర్ నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో కట్టారు. ఇది ఏం థియేటరో కాదండి, ఇది సంపూర్ణ థియేటర్. సో ఈ థియేటర్ నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో అయితే కన్స్ట్రక్ట్ చేశారంట. అప్పట్లో అన్ని రీల్సే నడిచేవండి, డిజిటల్ అంటూ ఏమీ లేవు కదా. అయితే ఈ థియేటర్లో ఏఎన్ఆర్ గారిది, ఎన్టీఆర్ గారిది, శోభన్ బాబు గారి సినిమాలు అయితే నడిచేవంట. దాని తర్వాత కొంచెం డెవలప్మెంట్ చేయడానికి కొంచెం టైం అయితే ఈ థియేటర్ ఆపేశారు. అండ్ నెక్స్ట్ రీఓపెన్కే మన మాస్ మహారాజా రవితేజ సినిమాతో మళ్ళీ రీఓపెన్ చేశారంట ఈ థియేటర్. అయితే ఈ టీంతో నేను మాట్లాడాను ఇప్పుడే. ఈ థియేటర్ టీంతో మాట్లాడితే వాళ్ళు కొంచెం బాధపడ్డారు కూడా. ఒక సినిమా మల్టీప్లెక్స్లు రాకముందు ఒక సినిమా రిలీజ్ అయితే ఇక్కడ పండగ వాతావరణం అంతా ఇంత ఉండేది కాదు, కానీ ఇప్పుడు చూస్తే ఖాళీగా ఉంది అని చెప్పి బాధపడ్డారు. నాకు బాధ అనిపించింది. అండ్ ఇంకోటి తెలుసా, ఈ థియేటర్ స్టార్టింగ్లో రెండు రూపాయలు మూడు రూపాయలే అంట టికెట్. దాని తర్వాత ఫిఫ్టీన్ రూపీస్ అయింది. ఇప్పుడు గవర్నమెంట్ దాన్ని వన్ ఫిఫ్టీ నుంచి హండ్రెడ్ రేంజ్లో చేశారు. సో వాళ్ళతో మాట్లాడి వాళ్ళ మాటల్లో ఎంత బాధ ఉంది, ఈ సింగిల్ స్క్రీన్ ఇంపార్టెన్స్ ఎంతెంత ఉన్నాయో తెలుసుకుందామా. సింగిల్ స్క్రీన్స్కి ప్రాణం ఇదండి. నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ఎంతో మంది top most hero heroines films ని, డైరెక్టర్ ఫిలిమ్స్ ని చూపించింది ఈ రీల్. ఈ రీలే మన సినిమాని కాపాడింది అనమాట. ఇదే రీల్ మిషన్ అప్పట్లో వాళ్ళు వాడినది. సో దీంట్లో రీల్ పెట్టి టూ అవర్స్ ఫిలిమ్స్ ని చూపించేవాళ్ళు అనమాట. సో దాని తర్వాత డిటిఎస్ కి కన్వర్ట్ అయిన తర్వాత ఈ లేజర్ మిషన్స్ వచ్చాయి. కానీ ప్రాణం పోసింది సినిమాకి ఏకైక మిషన్ ఈ రీల్ మిషన్ అనమాట. చూడండి, అయితే ఈ సెవెంటీ ఎంఎం థియేటర్లో కనుక సినిమా చూస్తే ఒక రేంజ్ లో ఉంటుందండి. అప్పట్లో సినిమాలు అనేవి రిలీజ్ అయినప్పుడు డప్పులతో కోలాహలంతో హల్చల్ చేసేవారు బయట. కానీ మల్టీప్లెక్స్లో వచ్చేసరికి సింగిల్ స్క్రీన్స్ లో చూడటానికి ఇష్టపడట్లేదు. ఎందుకంటే లగ్జరీ లైఫ్ అనమాట. అక్కడ పాప్కార్న్ చూడండి, అక్కడ స్నాక్స్ చూడండి, మీరు వందల్లో పెట్టడానికి మనము ఇష్టపడతాం. కానీ ఒక థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ పాప్కార్న్కి పెట్టి ఫ్యామిలీ టైం ఈ సింగిల్ థియేటర్లో ఎంజాయ్ చేస్తే ఆ హడావిడే వేరండి. సింగిల్ స్క్రీన్లో ఒక సినిమా చూస్తే అది పండగే అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇక్కడ వచ్చే మాస్ ఎంటర్టైన్మెంట్ మల్టీప్లెక్స్లో ఉండదు. మల్టీప్లెక్స్లో ఏముంటుంది, మహా అయితే రెక్లైనర్ ఎక్కి కాలు ముందుకు చాపుకొని సైలెంట్లోనే సినిమా చూస్తాం. కానీ విజిల్స్, క్లాప్స్, పేపర్స్ మధ్యన సినిమా చూడాలంటే ఓన్లీ సింగిల్ స్క్రీన్స్కే పాసిబుల్. అలాంటి ఒక్క దాంట్లో ఈ థియేటర్ ఒకటి అనమాట. ఎంతో మంది మాస్ మహారాజా లాంటి సినిమాలు ఇక్కడ రిలీజ్ చేసి ఎన్నో సినిమాలు హల్చల్ కోలాచలం చేసే ఈ థియేటర్ ఇప్పుడు ఖాళీగా ఉంది కేవలం మల్టీప్లెక్స్ వల్ల. సి అక్కడ ఆ చిన్న థియేటర్లో కూర్చొని సైలెంట్లో క్లాప్స్ కొట్టి వెళ్ళిపోవడానికి ఇష్టపడుతున్నారు. కానీ సినిమా అనేది జనాల మధ్యలోకి వచ్చి అల్లరితో చూడాల్సినది అని అందరూ మర్చిపోతున్నారు. సో నెక్స్ట్ ఇంకో థియేటర్తో మీ ముందుకు వచ్చేస్తాను. Until then signing out.